మొహాలీ వేదికగా ఆదివారం ఆస్ట్రేలియాతో జరిగిన నాలుగో వన్డేలో టీమిండియా 4 వికెట్ల తేడాతో పరాజయం పాలైన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో టీమిండియా ఖాతాలో ఓ చెత్త రికార్డు కూడా నమోదైంది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత ఓవర్లలో 9 వికెట్లు కోల్పోయి 358 పరుగులు చేసింది. అనంతరం 359 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ఆసీస్ ఇంకా 13 బంతులు ఉండగానే లక్ష్యాన్ని ఛేదించింది. దీంతో వన్డేలో 350కి పైగా పరుగుల్ని కాపాడుకోవటంలో భారత్ విఫలమైంది. వన్డే క్రికెట్ చరిత్రలో 350 అంతకంటే ఎక్కువ పరుగుల్ని కాపాడుకోవటంలో భారత క్రికెట్ జట్టు విఫలమవటం ఇదే తొలిసారి. గతంలో తొలి ఇన్నింగ్స్లో 350 అంతకంటే ఎక్కువ పరుగుల్ని 5 సందర్భాల్లో భారత్ విజయాన్ని సాధించింది. మరోవైపు మొహాలీ వన్డేలో 359 పరుగుల లక్ష్యాన్ని ఛేదించడంలో ఆసీస్ ఖాతాలో ఓ రికార్డు నమోదైంది. అత్యధిక పరుగుల చేసింగ్ గా ఆసీస్ రికార్డు సృష్టించింది. అంతకుముందు ఆస్ట్రేలియా చేసింగ్ చేసిన అత్యధిక పరుగులు 334. 2011లో సిడ్నీ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన వన్డేలో ఆస్ట్రేలియా ఈ ఘనత సాధించింది. ఇప్పుడు దానిని సవరిస్తూ ఆస్ట్రేలియా సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. వన్డేలో రెండు జట్లు 350కి పరుగులు చేయటం ఇది 12వసారి. వన్డే ఫార్మాట్లో అత్యధిక పరుగులు చేసింగ్ రికార్డు దక్షిణాఫ్రికా పేరిట ఉంది. 2006లో ఆస్ట్రేలియాతో జరిగిన ఓ వన్డే మ్యాచ్లో 435 పరుగుల లక్ష్యాన్ని దక్షిణాఫ్రికా ఛేదించిన సంగతి తెలిసిందే. నాలుగో వన్డేలో టీమిండియా 358 పరుగుల భారీ స్కోరు చేసినప్పటికీ పేలవ బౌలింగ్, ఫీల్డింగ్ కారణంగా ఓటమి పాలైంది. నాలుగో వన్డేలో ఓటమితో 5 వన్డేల సిరీస్ 2-2తో సమమైంది. సిరీస్ విజేత ఎవరో నిర్ణయించే ఐదో వన్డే ఢిల్లీ వేదికగా బుధవారం మధ్యాహ్నం 1:30 ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్లో 43 బంతుల్లో 5 ఫోర్లు 6 సిక్స్లతో 84 not out గా నిలిచి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించిన ఆసీస్ ఆటగాడు టర్నర్ కి man of the match award లభించింది.